కవితను అరెస్టు చేయడం వల్ల ఎవరికి లాభం ఎవరికి నష్టం అనేది ఇప్పుడు మనం బేరీజు చేసుకోవాలి. కవితకు సంబంధించి ఎందుకు అరెస్టు చేసిల్లు అనే విషయం మీ అందరికీ చెప్పినా, ఇప్పుడు కవితను అరెస్టు వల్ల లాభం ఎవరికి, ఎమ్మెల్సీ కవిత అరెస్ట్ ఏదైతే ఉందో ఈ అరెస్టు లాభం ఎవరికి అనేది కూడా ఒకసారి మీరు ఆలోచించాలి. ఈ లాభం నష్టం దీనికి మనం చర్చ కూడా పెట్టాలి. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణలో ఇంకొక మరొక గంటలో గంటన్నరలో ఎలక్షన్ కోడ్ వస్తుంది. దీంట్లో భాగంగా లాభం నష్టం ఎవరికి ఈ పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి ఒక చర్చ పెడదాం. అయితే దీంతో పాటుగా ఇంకొక డాక్యుమెంటరీ కూడా నేను తీసుకొస్తున్నా. ఈ దేశంలో స్వయం ప్రతిపత్తి కలిగిన సంస్థలు అని చెప్పే ఏవేవైతే ఉన్నాయో వాటి బారిన పడి బాధితులుగా మారిన ఆయా రాష్ట్రాలకు సంబంధించిన ముఖ్యమంత్రులు చాలామంది కూడా ఉన్న పరిస్థితి. మీరు ఎక్కడికో కాదు, కేవలం పక్క రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్లో అపార అనుభవం కలిగిన నారా చంద్రబాబు నాయుడు ఫేస్ చేసిండు. ఆ పక్కనే ఉన్న ప్రస్తుత ముఖ్యమంత్రి ఢిల్లీకి సంబంధించి అరవింద్ కేజ్రీవాల్ ఫేస్ చేస్తున్నాడు. మమతా బెనర్జీకి అదే పరిస్థితి, కేరళలో కూడా అలాంటి పరిస్థితి వచ్చింది. దాంతో పాటుగా మీరు ఇంకొక అడుగేస్తే పంజాబ్లో కూడా అలాంటి పరిస్థితి వచ్చింది. ఇక మొన్నటి వరకు మధ్యప్రదేశ్లో కూడా అదే పంచాయతీ, ఆఖరికి గోవాలో కూడా పంచాయతీ మొదలైంది. ఎక్కడ రాష్ట్రంలో వాళ్ళ అధికారం లేకపోతే ఫస్ట్ సిబిఐ ఎంటర్ అవుతుంది, తర్వాత మోడీ ఎంటర్ ఇస్తాడు. సో తెలంగాణలో కూడా అబ్సల్యూట్లీ ఇదే జరిగింది. సరే, మొత్తానికి దేశవ్యాప్తంగా బాధితులు స్వయం ప్రతిపత్తి కలిగిన సంస్థలకే ఎందుకు బాధితులుగా మారుతున్నారంటే చట్టాల ముందు అందరం సమానులమే. ఇది మనం ప్రసంగాలలో చెప్పుకుంటాం. చట్టం ఏది చెప్పినా కూడా దాని నియమ నిబంధనలకు లోబడి మనం పనిచేయాలి. ఆ చట్టాల ప్రకారం ఈ భారత రాజ్యాంగం ఉంది, ఈ భారత రాజ్యాంగంలోని చట్టాలు ఉన్నాయి, ఆ చట్టాల ప్రకారం ఎన్నో ఉన్న పరిస్థితి. మీకు ఎగ్జాంపుల్ ఒకటి తీసుకొస్తున్నా. ఈ దేశంలో సంచలనంగా మారిన ప్రొఫెసర్ సాయిబాబా మీ అందరికీ తెలుసు. అతను సాయిబాబా కేసుకు సంబంధించి మీకు ఒక్క మాట చెప్తా. ఈ ఏంది అంటే మీకు ఎంత నిర్దోషిగా ఉన్నా సరే నిర్దోషిగా ప్రకటించిల్లు ఒప్పుకుంటా, మరి నిర్దోషిగా ఉన్న తాను ఎంత నరకం అనుభవించిండండి మీ అందరికీ తెలిసిన విషయమే కదా. అదే తాను నిర్దోషిగా అంటూ కూడా చెప్పిరు కదా, కానీ ఆయన అనుభవించిన నరకం అంతా ఇంత కాదు కదా తెలంగాణ బిడ్డలారా. ఆ కేసు ఏమైంది? ఆ కేసుతో పాటు తెలంగాణ బిడ్డలారా ఇంకా అలో ఇంకా మనం లోతుగా వెళ్తే చాలా ఉంటాయి. దాదాపుగా ఎన్ని రోజులు? మూడు వేల ఐదు వందల ఎనభై ఎనిమిది రోజులు. ఎవరు? ప్రొఫెసర్ సాయిబాబా. మూడు మూడు వేల ఐదు వందల ఎనభై ఎనిమిది రోజులు కారాగారాలలో ఉండి చివరికి నిర్దోషి అని బయటికి వచ్చిన అతి పెద్ద దేశంలోనే ప్రొఫెసర్ సాయిబాబా గారు ఈ దేశంలోని అతిపెద్ద బాధ్యుడు. నాకు తెలిసిన మంత్రకు, నేను చదువుకున్న చదువు, నేను సంపాదించిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మూడు వేల ఐదు వందల ఎనభై ఎనిమిది రోజులు ఒక చట్టానికి బాధితుడుగా మారింది ఎవరంటే ప్రొఫెసర్ సాయిబాబా. ఎందుకంటే చట్టాల గురించి కూడా మనందరికీ అవగాహన ఉండాలి. మరి అన్న నేను అక్కడికి వెళ్ళినా ఆ చట్టానికి వెళ్ళినా ఈడికి వెళ్తే న్యాయాలు జరుగుతాయి, ఇది జరుగుతుంది అనేది ఒక అప్పటి ముచ్చట ఒప్పుకుంటా. కానీ ఇప్పుడు అలాంటి పరిస్థితులు ఉన్నదా లేదా అనేది కూడా మీరు చూసుకోవాలి. మీరు ప్రశ్నించిన కేసుల పాలవుతారు, ప్రశ్నించకున్నా కేసుల పాలవుతారు. ఈ ఒక్క విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోరు. ఇంకొకరు కూడా ఉంటారు, ఎవరు అంటే తెలంగాణ బిడ్డలరా, ఏంది అంటే ఈ ఒక్క కాన్నే కాదు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాదు. ఇగో ఒక్కసారి ప్రొఫెసర్ సాయిబాబా ఏమంటాను,
నాకు దూరమైంది. ఒకవేళ పది సంవత్సరాల్లో నేను ప్రజలతో మమేకంగా ఉండి జీవించగలిగి ఉంటే నే నేను అనుకున్నవి సాధించడానికి, మేము అనుకున్నవి, మా ఫ్యామిలీ అనుకున్నవి, మిత్రులు అందరూ అనుకున్నవి సాధించడానికి, ప్రజలకి కాస్త ఊరట కలిగించడానికి, కొంచెం ఏదైనా సాధించడానికి అవకాశం ఉండేది.
రైట్ చెప్పారు కదా, మూడు వేల ఐదు వందల ఎనభై ఎనిమిది రోజులు ప్రొఫెసర్ సాయిబాబా గారు కూడా బాధ్యులే. మరి అంత పెద్ద వ్యక్తి, దేశంలోనే అతిపెద్ద బాధ్యుడు అండి, దేశంలోనే అతిపెద్ద బాధ్యుడు ప్రొఫెసర్ సాయిబాబా గారు. రైట్, ఇక పార్లమెంట్ ఎన్నికలలో ఎవరికి లాభం ఎవరికి నష్టం? ఇక్కడ భారతీయ జనతా పార్టీ వ్యూహం ప్రకారం, స్ట్రాటజీ ప్రకారం చేసిందా, లేకపోతే బీఆర్ఎస్ పార్టీ అధికారంలో లేదు కదా, రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రశేఖరరావు లేడు కదా, ఇప్పుడు మనం ఏం చేసినా నడుస్తుంది అనే కోణంలో అరెస్టు జరిగిందా అనేది ఒకసారి మనం చర్చించుకోవాలి. ఇక్కడ రెండు మూడు అంశాలు కూడా ఉన్నాయి. ఒకటి, కవిత లిక్కర్ స్కామ్లో మొదట కేవలం సాక్షి మాత్రమే, ఆ తర్వాత బాధితురాలు బాధ్య బాధితులుగా చేర్చడం, ఆ తర్వాత విచారణ, ఆ తర్వాత కోర్టు, ఆ తర్వాత అరెస్ట్. ఇది మీ అందరికీ తెలిసిన విషయం. కవితను అరెస్టు చేయడం వల్ల బీజేపీకి వచ్చిన ఒక ప్లస్ పాయింట్ ఏంది అంటే, బీఆర్ఎస్ బీజేపీ ఒకటి కాదు. ఇది నిరూపించుకునేందుకు బీజేపీ చేసిన మొదటి స్ట్రాటజీ ఒకటి. రెండోది, బీజేపీ ఈ తెలంగాణలో పదిహేడు స్థానాలలో పదిహేడు కాకపోయినా ఓ పద్నాలుగు సంపాదించుకోవాలనుకోవడం రెండో స్ట్రాటజీ. బీజేపీకి సంబంధించి తెలంగాణలో వచ్చే అడుగు పెట్టగానే కేసీఆర్కు మోదీ ఇచ్చిన గిఫ్ట్ అంటూ మరో స్ట్రాటజీ. బీజేపీ తెలంగాణలో ఫామ్ చేయడానికి ఇది ఒక రకంగా చాలామంది ఎమ్మెల్యేలను, ఎంపీలను, ఎమ్మెల్సీలను భయభ్రాంతులకు గురి చేసే చర్యగా ఇంకొక అంశం. ఇక బీజేపీ ఇంకా మనం మాట్లాడుకుంటే బీజేపీ ఈ రాష్ట్రంలో ఎలాగైనా పాగా వేయాలి, రాష్ట్ర ముఖ్యమంత్రికి కూడా అల్టిమేట్ జారీ చేసింది అనుకోవడం మరొక అంశం. ఈ విధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చేసుకున్నారు. కానీ మరి ఇక్కడ గెలుస్తుందా వస్తుందా అంటే గా పంచాయతీలన్నీ తెలంగాణ నడవే. తెలంగాణ బిడ్డలకు సంబంధించి ఎట్లుంటుందో మీ అందరికీ తెలిసిన విషయమే. ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అరెస్టులకు సంబంధించి దేనికి కూడా.